కలిగిన విద్యార్థులను అమలు చేయాలి గురుకుల సంక్షేమాస్తలు కైసవాసం పెంపొందించాలి పెరుగుతున్న తల్లిదండ్రులకు కాస్పాండ్ ఛార్జీని మెచ్చాలి పెంచాలి అని చెప్తున్నా రెండోది రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ఒక హామీ ఇచ్చింది ప్రతి మండలంలో ఒక అంతర్జాతీయ ప్రమాదంతో కూడిన విద్యాలయాన్ని ఏర్పాటు చేస్తామని అది వెంటనే ఏర్పాటు చేయాలని చెప్పి మా సభ డిమాండ్ చేస్తా ఉంది కొన్ని విద్యా పథకాలని విదేశీ విద్యానిధి అంబేద్కర్ విద్యానిధి బెస్ట్ అవైలబుల్ పథకాలకు సంబంధించి నిధులు పెంచాలని చెప్పి కోరుతా ఉన్నాం ప్రజా ఆరోగ్యాన్ని చేసి పౌరులందరికీ నాణ్యమైన ఉచిత వైద్యాన్ని అందించాలని కోరుతా మన నిరంతరం మాట్లాడే భూమి సంస్థలు తెలంగాణ వచ్చిన తర్వాత భూ సంస్కరణ ఏజెండా లేకుండా పోయింది అదిదాక పైగా భూ సంస్కరణ అమలు చేసి దళిత బంధువులకు భూ పంపిణీ చేయాలి జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని పటిష్టంగా అమలు చేయాలి పట్టణ ప్రాంతాల్లో కూడా ఉపాధి హామీ పథకాన్ని ప్రవేశపెట్టాలని చెప్పి కోరుతాను ఎస్సీ ఎస్టీ రక్షణ చట్టాన్ని సక్రమంగా అమలు చేయడానికి చేయాలి బాధితులకు తక్షణం సహాయము నష్టపోయిన పునరావాసం కల్పించాలి ముందస్తు బెయిల్ కి అవకాశం లేని ఎస్సీ ఎస్టీ కేసుల్లో చట్ట మీద స్టేషన్ బెయిల్ ఇవ్వకుండా తగిన చర్యలు తీసుకోవాలి అంబేద్కర్ భరోసా అమలుకు మార్గదర్శకాలు విడుదల చేయాలి నూతన రాష్ట్ర ప్రభుత్వం దళితులకు ఇచ్చిన అన్ని గ్యారెంట్లు అమలు చేయాలి గృహ కార్మిక సంక్షేమానికి సమగ్ర చట్టం చేయాలి నిరుద్యోగము సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్స్ స్కీమ్ సంబంధించి స్కిల్ డెవలప్మెంట్ స్కీమ్ సంబంధించిన అంశాలను కూడా ఈ ప్రభుత్వం పరిలోకి తీసుకోవాలని చెప్పి ఈ మహాసభ తీర్మానం చేస్తుంది ఇది ఒక పరిమితమైన కొంత తీర్మానాలే ఇంకా మరింత లోతైన అవగాహన చేయాలి ఈ ఈ మన మైల్ ఒక వనపర్తి నుంచి నచ్చాడు వచ్చాడు కొత్తగా వనపర్తి జిల్లాలో మనం ఇంత మహబూబ్ నగర్ లో ఇప్పుడు నాగరాజన్ వచ్చాడు మనకు థ్యాంక్ యూ నాగరాజన్ నాగరాజన్ అక్కడ కమిటీ సభ్యుడిగా కొనసాగుతున్నాడు ఆ వనపర్తి జిల్లాలో తను మనతో కలిసి నడుస్తా అని చెప్పి హామీ ఇచ్చాడు కొత్తగా బిర్కూర్ రవి వచ్చాడు బాన్బా బాన్స్వాడ నిజాం సాగర్ జుక్కర్ నియోజకవర్గం కానీ జర్నలిస్టు నవ తెలంగాణ జర్నలిస్టు బుద్ధిస్టు ఇవాళ ఆయనకు ఆయన రాష్ట్ర కమిటీకి ఒప్పుకున్నందుకు రాజుకు థ్యాంక్ యూ అదేవిధంగా మా ఎల్లన్న గజ్వేల్ లో దళిత ఉద్యోగుల ఐక్య కొంత ఉద్యమాన్ని ఉద్యుతం చేస్తూ అక్కడ దళితులను హైక్య చేసే పనిని ఎలన తీసుకుంటాడు ఎలన రేపు మాకు రిటైర్డ్ లో ఉన్నాడు వచ్చే సంవత్సరంలో ఆల్రెడీ రిటైర్డ్ అంటే ఉద్యోగాన్ని రిటైర్డ్ ఉద్యమే కాదు ఉద్యమం చేస్తా ఉంటారు ఆ తను కూడా ఒక గవర్నమెంట్ టీచర్ గా మనతో నడవడానికి ఇంకా ఎవరైనా మేము పనిచేస్తాము అంటే ఓపెన్ ఉంటుంది డిబిఎఫ్ అనేది ఒక కాదు కుంచుకోబీఎఫ్ ఎప్పుడు ఓపెన్ ఉంటుంది దళితుల కోసం పౌరుల కోసం మరి పక్షాన నిలబడి కొట్టాలతో మేము అంటే వీరేంద్ర అబ్బాయికి నుంచి అన్న నేను డీబీఎఫ్ మీటింగ్ వస్తున్నాడు వచ్చిన వాళ్ళకి తెలియదు కానీ మన బాధలు మన కష్టాలు ఏంది మన నాయకత్వం డిబిఎఫ్ కు మనం ఏమిచ్చినట్ంటే డిబిఎఫ్ అంటే మనకి ఏక్విచింది ఎవరి డిబిఎఫ్ లేకపోతే ఇక్కడ కూడా ఒక గుర్తింపు గౌరవం లేదు మనసులో గుర్తింపు ఉంటే ఉండొచ్చు మీ ఊర్లో మీ దగ్గర చేతల్లో డబ్బులు ఉంటే ఉండొచ్చు అన్ని ఉంటే ఉండొచ్చు కానీ డిబిఎఫ్ నాయకులని మీరు ఎడిగారు చూడు ఆ ఆ ఆ డిబిఎఫ్ నాయకులని అంటే సమాజంలో గౌరవం ఉంది ఏస్ ఒక నాయకుడి పేరు చెప్తే అక్కడ అక్కడ కలెక్టర్ ఉంటాడు డిబిఎఫ్ చెప్తే అక్కడ ఎస్పి ఉంటాడు అక్కడ డిఎస్పి ఉంటాడు అక్కడ ఆర్డీఓ ఉంటాడు This అక్కడ పొలిటికల్ లీడర్ ఉంటాడు జోతిరాడా ఒక పొలిటికల్ లీడర్ ఉంటాడు ఒక మంత్రి అంటాడు దీపే అర్థిస్తాడు అట్లా మొత్తం ఈ సమాజంలో ఉన్న రాజకీయ పార్టీలతో తోటి మంత్రులతో అధికారులతో సమన్వయం చేసుకుంటూ మీరంతా ముందు పోతారని చెప్తూ నిస్వార్థం అదే చెప్పాడు కదా నేను మళ్ళీ మళ్ళీ చెప్పను ఒక నిస్వార్థ పూరితంగా ఈ సమాజం కోసం నీ జాతి కోసం బాబా అంబేద్కర్ చెప్పిండో నీ జాతి విముక్తి కోసం నిలబడాలని చెప్పి కోరుతూ మీ అందరికీ ఈ బాధ్యతల్లో మీ అందరూ కర్త కర్మ క్రియగా పనిచేస్తున్నారని కొంతమంది ఇప్పటికే ఆ మళ్ళీ

జై ఎవరికి ఎవరికి అన్న చెప్పాడు ఎవరికి వారిగానే నాయకుడు కావాలి మీరు నాయకులు కాబట్టి నాయకులు మీరు నాయకులు కాబట్టి నాయకులు అయ్యింది అది పడింది కానీ కొత్తగా మేము ఇవాళ ట్రైనింగ్ ఇచ్చి శిక్షణ ఇచ్చి నాయకులు మీకు మీరు తయారు చేయలేదని గర్వంగా కూడా చెప్తాము గర్వంగా కూడా చెప్తాము ఇంకా చాలా మంది రావాలి మా శ్రీ